ఈ దక్షారామ క్షేత్రం గురించి స్వయంగా అంబ అమ్మ అయినటువంటి పార్వతీదేవి నాతో ఒక విషయం చెప్పింది ఏమని చెప్పిందో తెలుసా క్షేత్రములన్నిటిలోకి గొప్పది ఏది అంటే కాశీక్షేత్రం ఆ కాశీక్షేత్రం కన్నా గొప్ప క్షేత్రం ఈ భూమండలం మీద ఏదో తెలుసా ఒక్క దక్షారామే దక్షిణ కాశీ అని పిలవబడినప్పటికీ కాశీ ఎక్కుడు క్షేత్ర సంఘములలోన కాశీ కన్నను ఎక్కుడు గౌరవమున భోగమోక్ష నివాసంబు దక్షవాటి కాశీ పట్టణానికి విడితే ఒక్క మోక్షం గురించి మాత్రమే వెళ్ళాలి కానీ దక్షారామ క్షేత్రానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే అసలు క్షేత్రంలో మోక్షానికి మోక్షము లభిస్తుంది అలాగే అక్కడ విశేషమైనటువంటి భోగానికి కూడా అదే క్షేత్రం అందుకే ఇప్పటికీ పెద్దలు ఒక మాట చెప్తారు అర్ధ సంబంధమైనటువంటి సమస్యలు ఉంటే ఏదైనా ఐశ్వర్య సంబంధమైనటువంటి సమస్య ఉంటే దక్షారామ క్షేత్రానికి వెళ్ళి భీమనాథుణ్ణి సేవించండి అంటారు అక్కడికి వెళ్ళి భీమనాథుణ్ణి సేవించిన భీమనాథుణ్ణి నోరు విప్పి ఏదైనా కోరిక కోరినా ఆయన తీర్చకపోవడం అనేటటువంటిది ఉండదు అంటే అది మన అవసరమై ఉండాలి ఏ అవసరం లేక మనం బాధపడుతున్నామో ఏ ఇబ్బంది కలిగి మనం